నిన్న రెస్టారెంట్కి వెళ్తే అక్కడ పొటాటో చిప్స్, అదే అండి french fries తీసుకుంటే వన్ ఫిఫ్టీ తీసుకున్నారండి, టెన్ ఇచ్చేసి. సరే ఇంట్లో చేద్దాం కదా అని చెప్పి పొటాటోస్ అయితే అరకిలో తెచ్చేసాను. వీటికైతే పైన తోలు తీసేసి సన్న ముక్కలుగా అయితే కోసేసాను. ఈ లోపల కొంచెం వాటర్ అయితే పెట్టుకొని మరిగించేసి ఉప్పు వేసేసుకొని ముందుగా కట్ చేసుకున్న ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి ఎక్కువ ఉడకకూడదు, అలానే మెత్తగా కూడా ఉండకూడదు, అంటే హాఫ్ బాయిల్ చేసుకోవాలి. హాఫ్ బాయిల్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మంచిగా ఇది ఉంటుంది కదా జల్లిడి బుట్ట, జల్లిడి బుట్టలో వేసుకోండి. ఆ ఆయిల్ అంతా ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత డ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం పేస్ట్, కార్న్ఫ్లోర్ పౌడరు, ఉప్పు, కారం, కారము కార్న్ఫ్లోర్ అది కారము జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మీ ఇష్టం, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత అయితే మీరు బాగా ఒకసారి కలిపేసేసుకొని ఆయిల్ అయితే పెట్టేసి ఫ్రై చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం మ్యాగీ మసాలా తయారు చేశాను. ఈ మొత్తం మిక్స్ చేసేస్తే french fries అయితే రెడీ. ఎవరికైనా నచ్చితే వీడియో లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching.